నమస్తే, welcome to news AP. Tirumala Tirupati Devasthanam chairman BR Naidu గురువారం నాడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఘనస్వాగతం పలికారు. వాడపల్లి దేవాలయానికి విచ్చేసిన ఆయనకు దేవాలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు ఘనంగా స్వాగతం పలికారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న అనంతరం ఆయనకు వేద పండితులు వేద ఆశీర్వచనాలు ఇచ్చారు.
నేను పాపభారా నుంచి విముక్తి కలిగించి రక్షిస్తానని స్వామి తెలియజేశారు. ఆ చెప్పిన ప్రకారమే స్వామివారు మొట్టమొదటిగా నాసికా త్రయంబకంలో అక్కడ గోదావరి నది తీరంలో స్వయంభూగా అవతరించారు. ఎక్కడా లేని విధంగా స్వామి ఇక్కడ శంకు చక్రాలతో పాటు గద కూడా ధరించి ఉంటారు. వరదహస్తం, కటిహస్తం బదులుగా స్వామి గదను ధరించి ఉంటారు. అలాగే శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు అనమాట. శ్రీదేవి అమ్మవారు స్వామి కుడిపాదం పక్కనే చిన్న ఆకారంగాను, భూదేవి అమ్మవారు విడిగాను ఉంటారు. అక్కడ వెలిసినటువంటి స్వామి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహర్షులు, యోగులు చాలా సంవత్సరాల పాటు అర్చించిన తర్వాత స్వామి వారికి దర్శనమిచ్చి, నన్ను గోదావరి నదిలో వదిలిపెట్టండి, ఈ గోదావరి మార్గం గుండా నేను నౌకాపురి అనేటువంటి గ్రామం చేరతాను, ఆ గ్రామంలో అర్చించినట్లయితే అందరినీ రక్షిస్తాను స్వామి. ఈ స్వామి ప్రతిష్టా సమయానికి నారద మహర్షి వారు కూడా వచ్చేసి ప్రతిష్టా కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించి, స్వామి కలియుగంలో కేవలం పాపభారాన్ని పోగొట్టడానికి ఈ ఎర్రచందన స్వరూపుడై వెళ్ళడం జరిగింది కాబట్టి అందరూ కూడా స్వామిని దర్శించి తరించండి అని చెప్పి స్వామి భక్తులందరికీ కూడా నారద మహర్షి వారు తెలియజేశారన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే స్వామికి విశేషం, 7 శనివారాలు వరుసగా దర్శనం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మన మనోభీష్టాలు నెరవేరుతాయండి. ప్రతి శనివారం 50 నుంచి 60 వేల మంది భక్తులు, ఆ పర్వదినాలు అయితే 70 వేల మంది వరకు స్వామిని దర్శించుకుంటారు. చాలా మహిమాన్వితం.